తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనేటువంటి కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి కూడా శుభ శుభోదయం. మరియు ఈ పద్యాలను శ్రద్ధగా విని ఆస్వాదిస్తున్నటువంటి మిత్రులందరికీ శుభ స్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా తెలియచెప్పిన మన ప్రజాకవి శ్రీ వేమన గారి పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు మనం చూద్దాం. నిన్నటితోటి 100 వేమన పద్యాలను మనం భావాలను విశ్లేషించుకుంటూ పూర్తి చేసుకున్నాం. ఈ రోజున మనం వినబోయే పద్యం 101వ పద్యం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. కోతి బట్టి తెచ్చి కొత్త పుట్టము గట్టి కొండ ముచ్చులెల్ల గొల్చునట్టు నీతిహీనునొద్ద నిర్భాగ్యులుందురు విశ్వదాభిరామ వినురవేమా. కోతి బట్టి తెచ్చి కొత్త పుట్టము గట్టి కొండ ముచ్చులెల్ల గొల్చునట్టు నీతిహీనునొద్ద నిర్భాగ్యులుందురు విశ్వదాభిరామ వినురవేమా. కోతి బట్టి తెచ్చి కొత్త పుట్టము గట్టి కొండ ముచ్చులెల్ల గొల్చునట్టు నీతిహీనునొద్ద నిర్భాగ్యులుందురు విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. కోతులలో ఒక జాతి అయిన కొండముచ్చులన్నీ చేరి కోతికి కొత్త బట్టలు కట్టి కొలుస్తున్నట్టుగానే అవినీతి పరుని అదే మనస్తత్వం ఉన్న అవినీతి పరులు మరియు దౌర్భాగ్యులు చుట్టూ చేరి కొలుస్తూ ఉంటారు అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని భావాన్ని ప్రస్తుత సమాజ వాతావరణానికి మరికొద్దిగా విశ్లేషించుకుందాం. నిజానికి ప్రస్తుత సమాజ వాతావరణానికి 100కి 100% సరితూగే పద్యం ఇది. ఎందుకంటే మనం ఏ రంగంలో ఎక్కడ చూసినా సరే సమాజంలో అవినీతి తాండవిస్తోంది అని చెప్పక తప్పదు. ఆ వార్తలు మనకి ఎప్పటికప్పుడు మాధ్యమాల్లోనూ వార్తాపత్రికల్లోనూ దర్శనమిస్తూనే ఉన్నాయి అనునిత్యం కూడా. తమ జాతిలో అక్రమంగానో సక్రమంగానో సమాజంలో డబ్బు, పలుకుబడి, హోతా సంపాదించి పైకొచ్చిన ఒక మహానుభావుడు నాయకుడిగా ఉంటాడు. అతనే నిజమైన కోతి అన్నమాట వేమనగారి భాషలో. అయితే తమ వ్యక్తిగత అభిప్రాయాలని చంపుకుని తాము, తమ కుటుంబ సభ్యులు, స్నేహితులు వీళ్ళందరి క్షేమం కోసం కూడా ఇష్టం ఉన్నా లేకపోయినా సరే ఆ అవినీతి నాయకుడి చుట్టూ, శ్లేష్మం చుట్టూ మూగిన ఈగల్లా తిరుగుతూనే ఉంటారు. అప్పుడు వాళ్ళు కూడా అవినీతి పరులనే మనం భావించాల్సి ఉంటుంది కదా. వీళ్ళందరూ కూడా ఆ అవినీతి పరుడైన నాయకుని వద్ద నుంచి ఎప్పుడూ ఏదో ఒక ప్రయోజనాన్ని ఆశిస్తూ ఉంటారు, పొందుతూనే ఉంటారు. ఎవరైనా తమ మీదకి ఎదురు దాడికి దిగితే అందరూ ఐకమత్యంగా ఎదుర్కొంటారు కూడా.
ఇక్కడ వేమన ఎంత చక్కగా విశ్లేషించి చెబుతున్నారంటే, ఎలాంటి మనస్తత్వం ఉన్నవాడు అలాంటి మనస్తత్వం ఉన్నవాడు చుట్టూనే చేరతారు అని ఆయన మనకి చెబుతున్నారు. ఈ సమాజంలో మంచివాళ్ళు, ఉత్తములు ఎప్పుడూ ఒంటరిగానే ఉంటారు. కానీ అవినీతి పరులు అందులో మొదటి స్థానం సంపాదించిన అవినీతి పరుని చుట్టూ చేరి, నీ అంతటి వాడు లేడు, నిన్నసలు ఎవరూ ఏమీ చేయలేరు, నీ వెనక అండగా ఎప్పుడూ మేముంటాం, అవసరమైతే ప్రాణాలను కూడా నీ కోసం అర్పిస్తాం అన్న రీతిలో వ్యవహరిస్తూ ఉంటారు. ఆ ఉత్తమ జాతి అవినీతిపరుడైన నాయకుడు కూడా తనని నమ్ముకున్న ప్రతి ఒక్కరికి కూడా సమన్యాయాన్ని చేస్తాడు. అప్పుడే కదా వారందరూ తనకి అండగా ఉండేది. ఆ విధంగా వారి బృందమంతా నిత్య కళ్యాణం పచ్చ తోరణంగా సమాజంలో వర్ధిల్లుతూనే ఉంటుంది. అదే అభివృద్ధి మంచివాళ్ల చుట్టూ, ఉత్తముల చుట్టూ మనకి పెద్దగా కనబడదు. నేల మీద పనికిరాని గడ్డి మొలిచి మంచి మొక్కలను ఎదగనివ్వకుండా చేసినట్లే కాళ్ళకి మెత్తగా ఒత్తుగా ఉండే గడ్డి కూడా తెలియకుండానే అందరికీ ఉపయోగపడుతూ ఉంటుంది. అయితే ఆ గడ్డి లోపల దాక్కున్న ముళ్ళు కానీ, గాజు పెంకులు కానీ, తుప్పు పట్టిన మేకులు కానీ గుచ్చుకోకుండా జాగ్రత్తగా చూసుకుంటూ నడవాల్సిన బాధ్యత విజ్ఞులైన ప్రతి ఒక్కరికి ఉంది. ఆ దిశగా ఎంతో జాగరూకతతో మీ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకుని మీ జీవితానికి బంగారు బాట వేసుకోవాలని వేమన ఈ పద్యం ద్వారా సూచిస్తున్నారు. చివరగా చెప్పుకునేది ఏమిటంటే, నీతిహీనునితో మిత్రత కలవడం అంటే ఒక మనిషి అపవిత్రమైన వ్యక్తితో కలిసి గడిపితే అతను కూడా ఆ వ్యక్తి యొక్క చెడు లక్షణాలనే నేర్చుకుంటాడు అని ఈ పద్యం యొక్క భావం. ఈ కార్యక్రమం ముగించబోయే ముందుగా ఈ పద్యము భావము యథాతథంగా మీకోసం మరొక్కసారి. కోతి బట్టి తెచ్చి కొత్త పుట్టము గట్టి కొండ ముచ్చులెల్ల గొల్చునట్టు నీతిహీనునొద్ద నిర్భాగ్యులుందురు విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం: కోతులలో ఒక జాతి అయిన కొండముచ్చులన్నీ చేరి కోతికి కొత్త బట్టలు కట్టి కొలుస్తున్నట్టుగానే అవినీతి పరుని అలాంటి మనస్తత్వం ఉన్న అవినీతి పరులు, దౌర్భాగ్యులు అతని చుట్టూ చేరి కొలుస్తూ ఉంటారు అనేది ఈ పద్యం యొక్క భావం. అర్థమైంది కదా? సమాజంలో ఎక్కడ చూసినా నీతి, న్యాయం, ధర్మం ఇలాంటి ధనాత్మకమైన అంశాలకి ప్రాధాన్యత తగ్గిపోయి అన్యాయం, అక్రమం, దౌర్జన్యం మొదలైనటువంటి నెగిటివ్ అంశాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చుకుంటూ సమాజంలో ఎక్కువ శాతం మంది ఆ దిశగానే నడుస్తున్నారు. మనం గమనిస్తున్నాం కూడా. అయినప్పటికీ కూడా గంజాయి వనంలో తులసి మొక్కల్లా అక్కడక్కడా మనకి ఆదర్శ పురుషులు, ఉత్తమోత్తమమైన గుణాలు కలవారు, ఉన్నత వ్యక్తిత్వం గల ప్రముఖులు ఎంతోమంది మనకి దర్శనమిస్తూ ఉంటారు. మరి మనం ఎవరి బాట పట్టాలో మనమే నిర్ణయించుకుని మన నిత్య జీవన మార్గానికి ఒక బంగారు బాట వేసుకోవాలని, అందున అవినీతి పరుల చుట్టూ మాత్రం పొరపాటును కూడా చేరవద్దని పరోక్షంగా ఈ పద్యం ద్వారా శ్రీ వేమన మన్ని హెచ్చరిస్తున్నారు. ఆ దిశగా మీ భవిష్యత్తుకు బంగారు బాట వేసుకుంటారని ఆశిస్తూ రేపటి భాగంలో మరో మంచి ఆణిముత్యం లాంటి వేమనగారి పద్యంతో కలుసుకుందాం. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.